పెద్దలారా మిత్రులారా అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ. ఇది ఏస్ మూవీకి సంబంధించినటువంటి రివ్యూగా భావించండి. ఇందులో హీరో విజయ్ సేతుపతి, హీరోయిన్ రుక్మిణి వసంత్, అదేవిధంగా ప్రధానమైనటువంటి క్యారెక్టర్స్ జ్ఞానానందం పాత్రలో యోగిబాబు, కల్పన పాత్రలో దివ్య పిళ్ళే అలరించారు. మనకు తెలిసినటువంటి నటులే వీళ్ళంతా కూడా. సో ప్రధానంగా తమిళ మాతృకలన్నీ కూడా తెలుగులో డబ్ అవటం, ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఏదైతే ఉన్నదో అన్ని భాషల్లో, ఇంతకుముందు తెలుగులో తీస్తే తెలుగుకే పరిమితం అయ్యేది, హిందీలో తీస్తే హిందూకే పరిమితం అయ్యేది, హిందీ సినిమాలు తెలుగు వాళ్ళు చూస్తూ ఉండేది. కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఒక తెలుగు సినిమా పాన్ ఇండియా మూవీస్ దాకా వచ్చినటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. సో ట్రెండ్ నడుస్తూ ఉన్నది. ముఖ్యంగా హీరో క్రైమ్ చేయటం, ఎక్కువ మహేష్ బాబు సినిమాలలాగా లేకపోతే పుష్ప సినిమాలాగా హీరో క్రైమ్ చేసి దొరకకుండా ఉండటం. సో చట్టంలో ఉన్నటువంటి లోపాలని ఎత్తి చూపేటువంటి ప్రయత్నం అయితే ఏస్ మూవీలో జరిగింది. జైలు నుంచి విడుదలైనటువంటి హీరో బోల్ట్ కన్నన్ అంటారు, అతనే విజయ్ సేతుపతి హీరో. గ్యాంబ్లర్గా ఈ సినిమాలో ఉత్కంఠభరితంగా మొదటి నుంచి చివరి దాకా దీంట్లో ఇదవుతాడు. సినిమా జైలు నుంచి విడుదలైన నేపథ్యంలో బయటకు వస్తాడు. తను ఓ సందర్భంలో ట్రైన్ దిగి మలేషియాకి వెళ్తాడు. మలేషియాకి వెళ్ళినప్పుడు అక్కడ యోగిబాబు జ్ఞానానందం పేరుతోని పిలువబడతాడు. అక్కడే చేస్తుంటాడు. తను దివ్య పిళ్ళై, కల్పన వాళ్ళిద్దరు, యోగిబాబు దివ్య పిళ్ళై, జ్ఞానానందం కల్పన, వీళ్ళు రెండు పేర్లు సినిమాలో. బయట పేర్లేమో యోగిబాబు దివ్య పిళ్ళై, సినిమాలో జ్ఞానానందం కల్పన. వీళ్ళు లవ్లో ఉంటారు. అక్కడ పని చేయడం కోసం హీరో అక్కడికి వెళ్తాడు. సో అక్కడికి ఆడపిల్లలకి అందరికీ రక్షణ ఇచ్చే కార్యక్రమం చేపడతాడు. దాని తర్వాత వీళ్ళు ఒక ప్రత్యేకమైనటువంటి గ్యాంబ్లింగ్లో ఇరుక్కుపోతారు. ఈ టీం అంతా కూడా. వాళ్ళకి ఒక 5 లక్షలు అవసరం పడుతుంది. ఆ 5 లక్షలు అవసరం పడితే అక్కడ ధర్మ అనేటువంటి ఒక వడ్డీ వ్యాపారస్తుడు, అట్లా చెప్పాల్సి వస్తే అన్ని అక్రమ మాఫియా అంతా కూడా నడుపుతూ ఉంటాడు. గ్యాంబ్లింగ్ దగ్గర నుంచి, పేకాట దగ్గర నుంచి, డ్రగ్స్ దగ్గర నుంచి, ఆయుధాల దగ్గర నుంచి, సెటిల్మెంట్ దగ్గర నుంచి, కేసుల దగ్గర నుంచి ఇవన్నీ నడిపేటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉంటాం. సో ఈ క్రమంలో జ్ఞానానందం, బోల్ట్ ఇద్దరు కలిసి ఆ హిలన్ దగ్గరికి డబ్బులు అప్పుకు వెళ్తారు. అప్పుకు వెళ్ళినప్పుడు వాళ్ళని తీసుకెళ్ళే క్రమంలో అక్కడ గ్యాంబ్లింగ్ ఆడతాడు హీరో బోల్ట్ కన్నా. బోల్టు ఏదైతే ఉందో, బోల్ట్ అనేది ఆ హీరో గారి పేరు అది ఆ సినిమాలో విజయ్ సేతుపతి యాక్టర్గా. సో మాస్ హీరోలా కనిపిస్తాడు. తమిళ సినిమాలలో జనరల్గా మనకి కనిపించే క్యారెక్టర్స్ దక్షిణాది కానండి, మూలవాసి కానండి, జనరల్గా అంటే జనరల్గా తెలుగు వాళ్ళది కొంచెం బ్రాహ్మణికల్గా ఉంటుంది. కానీ తమిళ మాతృకలు, తమిళ సినిమాలన్నీ కూడా ముఖ్యంగా ద్రావిడ మూమెంట్స్ మనకి కనిపిస్తాయి. అందులో తమిళ హీరోలందరూ కూడా ఆ మాట హావభావాలన్నీ కూడా ద్రవిడియన్ శైలిలో ఉంటాయి. సో దాన్ని అట్లా ఉంచితే మరో సందర్భంలో ద్రవిడియన్ ఇష్యూస్ ఇంకో సందర్భంలో మాట్లాడదాం. మూవీకి సంబంధించి వచ్చినప్పుడు వీళ్ళకి ఒక 5 లక్షలు అవసరం పడతాయి హీరో టీంకి. 5 లక్షల కోసం అక్కడికి వెళితే వాళ్ళు కోటి రూపాయలు అప్పుకి వెళ్తారు. ఆ వడ్డీలకు సంబంధించి ఇవ కట్టని వాళ్ళని లేకపోతే ఆ మధ్యవర్తుల్ని నానా రకాల చిత్రహింసలు పెడతా ఉంటారు. ఆ సినిమా ఆద్యంతం అదొక క్రైమ్ థ్రిల్లర్ లాగా కనిపిస్తూ ఉంటుంది. ఈ క్రమంలో హీరో ఏం చేశాడు అనేది మిగతా కథగా మనకు కనిపిస్తూ ఉంటుంది. హీరో హీరోయిన్ ఎవరైతే ఉందో రుక్మిణి వసంత్, రుక్మిణిగా పిలుస్తారు ఈ ఊరిలో, ఆమె ప్రేమలో పడతాడు. సో ఇంకొక వైపు వాళ్ళ ఎవరైతే ఉన్నారో స్టెప్ ఫాదర్, హీరోయిన్కి తండ్రి చనిపోతే తల్లి ఇంకొక అతన్ని చేసుకుంటుంది. చేసుకున్న క్రమంలో పృథ్వీ అందులో పాత ఈ సినిమాల్లో పెళ్లి లాంటి సినిమాల్లో మనకి కనిపిస్తాడు. చాలా క్యారెక్టర్ ఆర్టిస్ట్గా, విలన్గా మనకి కొన్ని సినిమాల్లో కనిపిస్తూ ఉంటాడు. పెళ్లి లాంటి సినిమాలో విలన్ లాగా కనిపిస్తాడు. సో చాలా క్యారెక్టర్ ఆర్టిస్ట్గా చాలా సినిమాల్లో పోలీస్ ఆఫీసర్ చేస్తాడు. ఇందులో కూడా పృథ్వీ క్యారెక్టర్ ఆర్టిస్ట్గా అందులో కూడా పోలీస్ ఆఫీసర్గా చేస్తాడు. ఎప్పుడు తాగుతూ అమ్మాయిలు తెచ్చుకునేటువంటి కార్యక్రమంగా ఇందులో కనపడుతూ ఉంటాడు. కానీ పోలీస్ ఆఫీసర్గా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంటాడు. సో అయిన తర్వాత ఆ ఇల్లును ఖాళీ చేయమని హీరోయిన్ ఆ ఇల్లును ఖాళీ చేయమన్నప్పుడు ఇందులో నా భార్య ఇల్లు అంటాడు. ఆమె నా హీరోయిన్ నా అమ్మ ఇల్లు అంటే ఇది 50-50 ఉంటుంది, ఇది ఏమి నామినల్ ఇల్లు కాదు, ఇది కోట్ల రూపాయలు విలువైంది, నువ్వు సంవత్సరం లోపు నాకు కోటి రూపాయలు ఇస్తేనే నేను ఇల్లు ఖాళీ చేస్తానంటాడు. సో కాలక్రమంలో దాని తర్వాత ఇది చేస్తే స్టెప్ ఫాదర్ అంటే తండ్రి తర్వాత తండ్రి, విలువలు లేని ఒక మనిషిలాగా పృథ్వీ హీరోలో మనకు కనిపిస్తాడు. సో తనని సెటప్గా పెట్టుకోవాలని, ఆ ఇల్లు తను కైవసం చేసుకోవాలని, ఆ విధంగా ఒక క్రిమినల్ ఐడియాలజీతో ఉంటే దాన్ని హీరో తిప్పి కొడుతున్నటువంటి నేపథ్యాన్ని మనకు క్లైమాక్స్లో చూడవచ్చు. సో ఇందులో ప్రధానంగా యువత పెడమార్గాల వైపు పోతూ ఉంది, సమాజం పెడమార్గాల వైపు పోతుంది అన్నప్పుడు క్రైమ్ అనేది ప్రధానమైన ఎజెండాగా ఇలా ట్రెండ్ నడుస్తున్నటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. క్రైమ్ ఎజెండాగా ముఖ్యంగా అది డ్రగ్స్ కానీ, ఆయుధాలు కానీ, లేకపోతే పేకాట కానీ, జూదం కానీ, గుర్రపందాలు కానీ, ఇవన్నీ కూడా బేస్డ్గానే ఇప్పుడు ట్రెండ్ యూత్ అట్లాంటి పరిస్థితులు నెట్టబడింది. గతంలో పాత సినిమాలు మెసేజ్ ఓరియంటెడ్ ఉండేవి, లేకపోతే కుటుంబ కథా చిత్రాలు ఉండేవి, సాంఘిక చిత్రాలు ఉండేవి, లేకపోతే పౌరాణిక చిత్రాలు ఉండేవి, ఇట్లా అనేక విభాగాలకు సంబంధించి హిస్టారికల్ ఉండేవి, అనేక విభాగాలకు ఉండేవి. ఇప్పుడంతా కూడా క్రైమ్ టెండెన్సీ నడుస్తుంది. హీరో క్రైమ్ చేస్తాడు, లేకపోతే సంబంధించిన వాళ్ళు క్రైమ్ చేస్తాడు, అక్కడ చట్టంలో ఉన్న లోపాలు ఉపయోగించుకొని దొరకరు. సో ఈ క్రమంలో హిలన్ దగ్గర వీళ్ళు గెలిచినా కూడా చీటింగ్ చేసి 2 కోట్ల అప్పులాగా, కోటి రూపాయలు 2 కోట్ల అప్పులాగా చేసి కాగితాలు రాసుకొని అగ్రిమెంట్ రాపిస్తారు. ఆ అప్పు తీర్చడం కోసం హీరో ఇంటికి వచ్చేస్తాడు. హీరో ఫ్రెండ్ జ్ఞానానందం యోగిబాబు నటించాడు. సో జ్ఞానానందం అంతా కనిపించిన సీన్స్ అన్నీ కూడా చాలా కామెడీగా కనపడతాయి. సో తనకు తను మహేష్ బాబు కంటే అందగాడని, తనకు తను రామ్ చరణ్ కంటే లేకపోతే జూనియర్ ఎన్టీఆర్ కంటే అందగాడని, ఫైటింగ్ సీన్స్ నేను సినిమాలోకి వెళ్తే అంతకంటే ఫేవరెట్ నటుడు అయ్యేవాడిని అనే ఫీలింగ్స్తో చాలా ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది జ్ఞానానందం క్యారెక్టర్స్ అన్ని ఫస్ట్ నుంచి చివరి దాకా. హీరోని అనేక తిప్పలాలు పెడతా ఉంటుంటాడు. సో అనేక ఇరకాటాల్లో పెడుతుంటుంది, చాలా కామెడీగా ఉంటుంది. సీరియస్ సన్నివేశాలు సీరియస్గా ఉంటాయి కానీ కామెడీ కనిపిస్తుంటుంది. ఈ క్రమంలో బ్యాంక్ రాబరీ చేస్తారు. అక్కడ బ్యాంక్ రాబరీ 40 కోట్లు రాబరీ చేసి బయటకు వచ్చే క్రమంలో యాక్షన్ సన్నివేశాలు చూడాల్సిందే, చెప్పనాలివి కాదు. అది వచ్చిన తర్వాత ఓ సందర్భంలో జ్ఞానానందం హీరో ఫ్రెండ్ ఎవరైతే ఉన్నారో జ్ఞానానందం లాటరీ టికెట్లు కొనే అలవాటు ఉంటే హీరోని 2 టికెట్లు కొనంటే 2 టికెట్లు కొంటే దాని నుంచి కూడా వీళ్ళకి 40 కోట్లు వస్తాయి. అంటే మొత్తం 80 కోట్లు వస్తాయి. వీళ్ళు బ్యాంక్ రాబరీ 40 కోట్లు, అవి 40 కోట్లు. బ్యాంక్ రాబరీ టైంలో యాక్షన్ సన్నివేశాలు అవి చూడనలవి కాదు, చెప్పాల్సిందే. ఈ క్రమంలో 80 కోట్లని ట్రాన్సాక్షన్ చేయాలనే దాని మీద, ఎట్లా చేయాలనే దాని మీద ఆ డబ్బులు తెచ్చుకునే క్రమంలో ఈ ఏదైతే ఉన్నదో జ్ఞానానందం గర్ల్ ఫ్రెండ్ ఎవరైతే ఉన్నారో ఆ గర్ల్ ఫ్రెండ్ కల్పనాని పంపిస్తారు. కొంత కల్పనకి సంబంధించి కూడా కొంత తన సమస్యలు ఉన్నాయి కొన్ని, అవి పరిష్కారం చేస్తాడు హీరో. సో అట్లా వాళ్ళంతా ఫ్రెండ్స్. వాళ్ళకి కష్టం వచ్చినప్పుడు హీరో అండదండగా ఉంటారు. అటు మాఫియా నుంచి కానీ ఇతర మనుషుల నుంచి కానీ ఆర్థిక లావాదేవీలకు సంబంధించి వచ్చినప్పుడు హీరో అండదండగా ఉంటాడు. సో ఇలా కథ నడుస్తున్న క్రమంలో వీళ్ళకి సడన్గా 80 కోట్లు వచ్చి పడితే దాన్ని ఎట్లా ట్రాన్సాక్షన్ చేయాలి? జనరల్గా అక్కడ ఉన్నటువంటి చట్టాలు అవన్నీ చాలా సీరియస్గా ఉంటాయి. ఆ మనీ ట్రాన్సాక్షన్ లైన్లో పెడితే ఆ కరెన్సీ నోట్లకు సంబంధించి సీరియల్ పట్టుకొని అలా పట్టేసుకునే ఇది ఉంటుంది. అందుకోసం వాళ్ళ హవాలాలోకి వెళ్ళటానికి ప్రయత్నం చేస్తారు. డబ్బులు ఎలా మార్చుకోవాలనే దానికి గ్యాంబ్లింగ్లోకి వెళ్ళటానికి చేస్తారు. ఆ హవాలా క్రమంలోనే బిట్ కాయిన్లో మార్చుకునే ప్రయత్నాలు చేస్తారు. ఈ క్రమంలోనే హీరో కల్పనా సమస్య పరిష్కారం చేయటం, జ్ఞానానందం సమస్య పరిష్కారం చేయటం, అతన్ని ఊరు వెళ్ళమంటాడు. అదేవిధంగా హీరోయిన్కి సంబంధించి కూడా ఇంటి ఇడిపించే కార్యక్రమం చేస్తే, సో టెక్నికల్గా ఏం జరుగుతుంది, బ్యాంక్ రాబరీలో హీరోయిన్ స్టెప్ ఫాదర్ ఎవరైతే ఉన్నారో మారు తండ్రి హీరో ఫైట్స్ జరుగుతుంది. వాళ్ళిద్దరి మధ్య చాలా సన్నివేశాలు జరుగుతాయి. ఈ క్రమంలో హీరో అండ్ టీం అంతా దొరికిపోద్ది. Hero, heroine, Kalpana boy friend, hero friend అయినటువంటి జ్ఞానానంద్ వీళ్ళందరూ దొరికిపోతారు. టీం అంతా దొరికిపోయి అందరూ చిక్కులో పడే క్రమంలో హీరో ఎప్పటికప్పుడు మాస్టర్ ప్లాన్స్ వేసుకుంటూ ముందుకు వెళ్తున్నటువంటి క్రమం ఆద్యంతం ఉత్కంఠభరితంగా మనకు కనిపిస్తూ ఉంటుంది. సినిమా అంతా కూడా సస్పెన్స్తోని, ఉత్కంఠతోని, ముఖ్యంగా ఆర్థిక లావాదేవీలకు సంబంధించి లోకంలో ఏం జరుగుతున్నాయి, పెద్ద పెద్ద పట్టణాల్లో నగరాల్లో ఏం జరుగుతుందో సామాన్య ప్రజలకి తెలియదు. మనం గ్రామీణ ప్రాంతాలను మనం సహజంగా తీసుకున్నప్పుడు వ్యవసాయం ఉంటుంది, చిన్న చితక కిరాణా కొట్లు, టీ కొట్లు, ఇడ్లీ బండ్లు ఇవి మనకి కనిపిస్తాయి. ఇస్త్రీ చేసుకునేటోళ్ళు, కళ్ళు అమ్ముకునేటోళ్ళు, లేకపోతే కుండలు అమ్ముకునేటోళ్ళు, వీళ్ళు గ్రామీణ ప్రాంతాల్లో కుల వృత్తులు అలా ఉంటాయి. 100కి 90% మనకి కనిపిస్తూ ఉంటుంది. కానీ సిటీకి వచ్చిన తర్వాత ఎవరు ఏ వృత్తిలో ఉన్నారనేది ఎవరికేం సంబంధం లేనటువంటి పరిస్థితి ఉంటుంది. అదంతా క్రైమ్ వరల్డ్, గ్యాంబ్లింగ్ వరల్డ్, అదంతా మాఫియా వరల్డ్, ఆయుధాలు, స్మగ్లింగు, అక్రమ వడ్డీలు, దందాలు ఇవన్నీ మనకి కనిపిస్తూ ఉంటాయి. రౌడీయిజం, దందాయిజం అన్నీ కనిపిస్తూ ఉంటాయి. పోలీస్ స్టేషన్లన్నీ కూడా ఈ మాఫియా చేతుల్లో ఉండటం, అసలు న్యాయం అనేది జరగనటువంటి పరిస్థితి మనం చూస్తాం. ప్రేక్షకుల ఎంటర్టైన్మెంట్గా మనకు కనిపిస్తూ ఉంటుంది. సో ఈ 80 కోట్లకు సంబంధించి ఎలా మార్చుకోవాలనే దానికి సంబంధించి వచ్చినప్పుడు 40 కోట్లు వాళ్ళ డబ్బులే కాబట్టి అవి జాగ్రత్తగా డీల్ చేస్తారు. మిగిలిన 40 కోట్లకు సంబంధించి చివరి క్లైమాక్స్లో హీరో వేసిన ప్లాన్ ప్రకారం ఏదైతే ఉన్నదో జ్ఞానానందం ఒకసారి పంపిస్తారు. రుక్మిణి ఏదైతే ఉందో, రుక్మిణి వసంత్ హీరోయిన్ రుక్మిణిని స్టెప్ ఫాదర్ మీద క్రైమ్, నన్ను డొమెస్టిక్ వైలెన్స్ గృహహింస చేశాడని కంప్లైంట్ ఇప్పిస్తాడు హీరో. వాళ్ళు వచ్చేసరికి ఈ కొట్టుకొచ్చిన 40 కోట్లని అక్కడ పెట్టేస్తారు. సో 40 కోట్లని అక్కడ పెట్టేసి స్టెప్ ఫాదర్, హీరోయిన్ స్టెప్ ఫాదర్కి ప్లస్ విలన్కి మధ్య హీరో వస్తాడు. వాళ్ళందరినీ చంపేసి ఒక పృథ్వీ ఎవరైతే ఉన్నారో హీరోయిన్ స్టెప్ ఫాదర్ని మిగులుస్తాడు. సో హీరోయిన్ ఆల్రెడీ కంప్లైంట్ చేస్తే ఆ దేశ చట్టాల ప్రకారం అక్కడ ఎదురుకాల్పుల్లో తను చనిపోతాడు. కథ కంచికి మనం ఇంటికి లాగా ఉంటుంది. సో ఇవన్నీ చెప్పడానికి ఈజీగా ఉన్న, సో ఒక గ్యాంబ్లింగ్ వ్యవస్థ ఎలా ఉందో, ఒక పబ్ వ్యవస్థ ఎలా ఉందో, ఒక మాఫియా వ్యవస్థ ఎలా ఉందో అనే దాని మీద హీరో ఎలా ముందుకెళ్ళాడు, జైలు నుంచి బయటకు వచ్చినటువంటి హీరో గుడ్ బాయ్గా చూపించే ప్రయత్నం చేశారు. సో హీరో అంతా కూడా క్రైమ్ చేసి దొరకకుండా చట్టాలను లోపాలను ఉపయోగించుకుని ముందు పట్టడానికే ప్రేక్షకులు బ్రహ్మరథం పట్టినట్టుగా ఇప్పుడు సినిమాలో చూస్తే మనకి టెండెన్సీ కనిపిస్తూ ఉంది. సో సినిమాని సినిమా కోణంలో ఎంటర్టైన్మెంట్ అంటారు కదా, వినోదాత్మకంగానే చూడాలి తప్పితే దాంట్లో మళ్ళీ ఎథిక్స్, విలువలు, మెసేజ్లు అన్నీ చూడలేము. ఎంటర్టైన్మెంట్ 2 గంటలు 3 గంటలు చూసేటువంటి సినిమా అది. సో ఆ విధంగా ముందుకు వెళ్ళాలని చెప్పేసి ఈ సినిమాకి నేను 5 మార్కులకి 4 మార్కులు ఇస్తున్నాను. వీలుంటే తప్పకుండా ఈ సినిమాని చూడండి. సో మీరు కూడా పెద్దల మిత్రులు, మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో నేను తెలియజేస్తా ఉన్నాను. సో పైరసీని అరికడదాం, ఎందుకంటే ఫిలిం ఇండస్ట్రీలో చాలామంది దాన్ని అంటే హీరో హీరోయినే కాకుండా క్యారెక్టర్ ఆర్టిస్టులు, కమెడియన్స్, అదేవిధంగా డైరెక్టర్ విభాగం, నిర్మాతల విభాగం, ఇంకా అనేక ప్రత్యక్షంగా పరోక్షంగా అనేకమైన సెట్టింగ్స్కి సంబంధించి లైటింగ్స్ బాయ్ దగ్గర నుంచి కెమెరామెన్ దగ్గర నుంచి అనేక సుమారుగా 60 మందికి పైగా, అంటే 60 విభాగాల పైగా ఒక సినిమా నడవడానికి పనిచేస్తుంది. థియేటర్ల దాకా, సినిమా థియేటర్లో పనిచేసే గేట్ మ్యాన్ దాకా, లేకపోతే కరెంటు మనిషి దాకా, లేకపోతే స్కావెంజర్స్ దాకా ఉపాధి దొరుకుతుంది. కాబట్టి పైరసీని అరికట్టి సినిమా చూసే ప్రయత్నం అయితే చేయాలని చెప్పేసి తెలియజేసుకుంటూ, పెద్దలారా మిత్రులారా, మీరు కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి. ఇప్పటికే నేను చెప్పినట్టుగా ఈ మూవీకి సంబంధించి 5 మార్కులకు 4 మార్కులు ఇస్తున్నాను. సో వీలుంటే మూవీని తప్పకుండా చూడండి. మీ సమయము డబ్బులు వృధా కావని తెలియజేసుకుంటూ నేను Garidepalli Satyanarayana. Thank you, thank you ఉండాలి. ఇదంతా నా వ్యక్తిగత కోణంలోనే భావించండి, ఇది సమీక్షకుడి యొక్క కోణంగా భావించండి. సో మీరు కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో నేను తెలియజేస్తూ, సో జనరల్గా టెండెన్సీ నడుస్తూ ఉన్నది. ఒక మూవీ రిలీజ్ రోజే ఇంతకుముందు రాసేవాళ్ళు, ఇప్పుడు సోషల్ మీడియా వచ్చిన తర్వాత రివ్యూస్ చెప్తా ఉన్నారు. మనం కూడా ఆ కోణంలో భావించడం తెలియజేస్తూ thank you, thank you అన్నారు.